నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం మున్సిపల్ కార్యాలయం నందు ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్న వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. అనంతరం ప్రజా దర్బార్ కార్యక్రమానికి విచ్చేసిన అర్జీదారుల నుండి నేరుగా అర్జీలు స్వీకరించి అప్పటికప్పుడే అధికారుల సమక్షంలో సమస్యలను పరిష్కరిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
తీసుకోండి. మూడు రోడ్డు శాంక్షన్ అయింది, స్టార్ట్ చేస్తారు తొందరలో. దానికి డాక్టర్ సర్టిఫికేట్ కావాలి. రెండున కాలు చేయి రెండున మీరు సదరన్ సర్టిఫికేట్ అందుకని మీ సేవలు అప్లై చేసుకుంటే డేట్ ఇస్తారు. ఆ డేట్ మీరు అడిగితే సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మనకి పెన్షన్ అప్లై చేసుకోవాలి. ఇది తీసుకో, 40కే వస్తుంది. అర్థమైందా?
రీవెరిఫికేషన్ చేస్తారమ్మా మీరు వెళ్ళండి కాళహస్తికి వెళ్తే మీతో పాటే ఆ రోజు వెల్ఫేర్ సెక్రటరీ కూడా వస్తారు, చెప్తాను. సార్, మెడికల్ ఆఫీసర్ ఎవరున్నారు సార్?
రాలేదా? ఆ? ఆ? ఆ. అదే, నీకు 50 లక్షలు ఉందా?
ఆధార్ కార్డు పెట్టావా? అన్నీ అవే కదా.
ఇది కూడా అదే కదా.
సార్కి ఇచ్చేది నాకు వస్తుంది.
చాలే. పెట్టాలి.
ఏం కావాలి? మీ పిల్లలు
స్వామి, అర్జీ మీరు దేని గురించి ఇచ్చారు ఎమ్మెల్యే గారికి? ఆయన ఏం చెప్పారు?
రాపూర్ రోడ్డు నుంచి బాలాయపల్లి వరకు రోడ్డు బాగా దెబ్బతినున్నది. ఆ కారణంగా 2-3 సంవత్సరాల నుంచి బాగా ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. కావున ఎమ్మెల్యే గారికి తెలియజేయడం అనేది. కానీ బంగారుపేట ఇరు పక్కల రెండు పక్కల కాలువలు బాగా దెబ్బతినున్నాయి. ఆ దెబ్బతిన్న కాలువని మళ్ళా పునరుద్ధరణ చేయాలని ఎమ్మెల్యే గారిని కోరడమైనది. 5 నిమిషాల్లో సారు దీని గురించి వెంటనే మున్సిపాలిటీ వారికి తెలియజేయడం అనేది అక్నాలజ్మెంట్ ఇవ్వడం జరిగింది.
చర్యలు చేపడతామన్నారు.
చర్యలు చేపడతామని.
మా ఏంటమ్మా మీ ప్రాబ్లం?
అన్న, మాకు ఇందిరమ్మ కాలనీలో ప్లేస్లు ఉన్నాయి అన్న, స్థలాలు ఉన్నాయి, ప్లాట్స్. అక్కడ కన్స్ట్రక్ట్ చేయడానికి ఒక ఆయన ఇబ్బంది పెడుతున్నాడు అన్న. అందుకని ఎమ్మెల్యే సార్ చెప్పడానికి వచ్చాను.
అంటే కన్స్ట్రక్షన్ అంటే ఏ విధంగా మీరు ఇబ్బంది పెడుతున్నారు? ఎవరు ఇబ్బంది పెడుతున్నారు?
అక్కడ వాటర్ వచ్చినా వచ్చాడు అంటే మా డాడీ వెళ్ళినప్పుడు ఒకసారి ఆయన్ని దూషించి మాట్లాడడం అట్లా చేశారన్న. సో ఆయన గురించి సార్కి కంప్లైంట్ పెట్టారు.
ఎవరమ్మా పేరు?
పేరు మోహన్ అన్న.
ఏం చేస్తుంటారు?
ఆయన విలేకరు అన్న. ఆయన
ఆయన ఇబ్బంది పెడుతున్నాడు మిమ్మల్ని?
మా డాడీని ఇబ్బంది పెట్టారన్న, అందుకని మేము సార్ దగ్గరకు వచ్చాం.
అంటే ఏం చేస్తారు? ఇబ్బంది పెట్టడం అంటే ఏం చేస్తారు ఆయన?
కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు అడ్డుపడుతున్నారు అక్కడ కన్స్ట్రక్షన్స్ చేయకూడదని. ఆ ప్లాట్లో మాకు ఇబ్బందిగా ఉంది, మేము కన్స్ట్రక్ట్ చేయాలని.
ఆ ఫ్లాట్ ఎవరిది?
మా అమ్మదన్న.
మీ అమ్మ ఫ్లాట్. మీ అమ్మ పేరు మీదే ఉందా?
మా అమ్మ ప్లాట్, మా అమ్మ పేరు మీదే ఉంది ప్లాట్.
మరి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు?
నాకు తెలియదు అన్న అది ఎందుకో. 2-3 సార్లు అలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయి మాకు. ఇంకా కన్స్ట్రక్షన్ చేయాలని అనుకుంటున్నాం మేము. మళ్ళీ మళ్ళీ ఆ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే సార్ కలిసి ఒకసారి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దామని వచ్చాను. ఇందిరమ్మ కాలనీలో ప్లాట్స్ ఉన్నాయి సార్, మా అమ్మ పేరు మీద ఉంది. ఇందిరమ్మ కాలనీలో ప్లాట్ ఉంది సార్ మాకు, మా అమ్మ పేరు మీద ఉంది సార్. అది కన్స్ట్రక్ట్ చేయాలని ప్రతిసారి మోహన్ అంటే ఈటీవీ విలేకరు మోహన్ సార్, మోహన్ అన్న అడ్డుపడతా ఉన్నారు సార్. మా డాడీ కూడా మాట తిట్టాడు సార్.
ఏమి
ఎక్కడైనా వాటర్ వచ్చినప్పుడు ఏదైనా ఫోన్ చేసి అరవడం అట్లాంటివన్నీ చేస్తున్నారు.
మీ పేరుతో ఉందా?
మా అమ్మ పేరు ఉంది సార్, జై పుష్పలత మా అమ్మ పేరు.
తహసీల్దార్, పోలీస్.
రాశాను సార్, నేను వెళ్ళిపోవచ్చు సార్.
ఫ్లాట్
ఫ్లాట్ ఇచ్చారు వాళ్ళ భార్య పేరు మీద. ఈయన పేరు
మార్చాలా?
అవును సార్. కాలనీలు ఇస్తే.
కాలనీలో ఇస్తారు.
మొన్న డాక్టర్ రౌడీ షీటర్ నా మీద గొడవ చేసి కొట్టారు. పోలీసులు కంప్లైంట్ ఇచ్చాను సార్. దాని మీద ఎఫ్ఐఆర్ చేశారు సార్. 7వ తేదీ మీరు ఆ రోజు లేదు సార్. నేను బాలయ్య పెడితే ఆ రోజు అర్జీ ఇచ్చాను, బైండ్ ఓవర్ చేస్తాను, యాక్షన్
నిన్ను కొట్టేవాడు నువ్వే రౌడీవే. నువ్వే పెద్ద రౌడీవే, నన్ను కూడా కొట్టేదా?
నేను ఎక్కడ గొడవ చేయలేదు సార్.
అందులో బెస్ట్ నువ్వే.
పోలీసులు ఉన్నప్పుడే కొట్టారు సార్, కేసు కూడా కట్టారు సార్.
ఆడేవాడా?
వాడు ఆల్రెడీ రౌడీ షీటర్ సార్.
వాడు పిచ్చోడు కూడా.
మా అన్న హత్య కేసులో ప్రధాన ముద్దాయి సార్. మా అన్న డాక్టర్ని హత్య చేశారు కదా, ప్రధాన ముద్దాయి. ఆ రోజు నుంచి తాగేసి దాంట్లో వీడియోలు పెడతా అని చెప్పి పోలీసు వస్తే కొట్టారు సార్. ఎంఆర్ఓ గారు ఆల్రెడీ బైండ్ ఓవర్ చేస్తారు, పంపించారు సార్. 7వ తేదీ.
ఉంటే వెళ్ళి ఉంటే రాదు.
ఎన్ని చదవకూడదు, 1100 నెంబర్ నాకు ఇప్పుడే కావాలి. 1000.
చెప్పి.
సోషల్ వెల్ఫేర్ కూడా ఇలా సోషల్ వెల్ఫేర్ కూడా తల్లి
పోలీస్ రిపోర్ట్ ఎక్కడ కాలిపోయింది? ఎక్కడ?
ఇచ్చాక సార్కి దేని మీద అర్జీ ఇచ్చావు, ఏం చెప్పారు?
కాలువలు అనేది 17వ వార్డు కరివేలమ్మ సందులో కొంచెం డ్యామేజ్ అయిపోయినాయి. పాత కట్టుడి విధానమే అంతా డ్యామేజ్ అయిపోయి బురద పేరుకుపోయి వర్షం వచ్చినప్పుడు పొల్లిపోవడం కూడా జరిగిపోతుంది. అక్కడ కొంతమేరకు ఏంటంటే చాకలపేట లోపల కంప్లీట్ కాని కాలువ వ్యవస్థ కూడా ఉంది. అక్కడ ఏంటంటే కంప్లీట్ చేయాలి. ఆ ఇళ్లల్లో ఉన్న వాళ్ళ వాటర్ ఏంటంటే డ్రైనేజీ వాటర్ రోడ్లోకి వచ్చేస్తున్నాయి. వర్షాకాలం ఏంటంటే ఈ వర్షపు నీరు రోడ్డు కూడా సరిలేక అక్కడ ఈ వర్షపు నీరు ఈ డ్రైనేజీ నీళ్ళు రెండు కలవడం వల్ల అక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ ఉన్న స్థానికులకు దోమలు పెడతాని కూడా మనకు తెలియజేశారు అక్కడ స్థానికులు. వాళ్ళ తరఫున ఈ రోజు నేను మన ఎమ్మెల్యే గారికి గ్రీవెన్స్ కార్యక్రమంలో మున్సిపాలిటీలో అర్జీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా త్వరలో ఓకే అమ్మా, శాంక్షన్ అయినాయి కాలువలు, తప్పకుండా చేస్తామని మాకు స్పందించారు.
ఎమ్మెల్యే గారు స్పందించారు వెంటనే.
ఇక్కడ అర్జీ ఏమైనా మెన్షన్ చేశానంటే, వెంకటగిరి నివాసిగా స్థానిక సభ్యుడిగా కొన్ని సంవత్సరాల క్రితం, ఒక 2-3 సంవత్సరాల క్రితం వెంకటగిరి గూడూరు రోడ్డు ఒక సామాజిక సేవా కార్యకర్తగా ఈ వెంకటగిరి రోడ్డు పూర్తిగా డ్యామేజ్ అయ్యి ఎంతోమందికి స్పైనల్స్ అంటే బ్యాక్ బోన్స్ కూడా ఇబ్బంది అయ్యి ఇప్పుడు అయితే మరీ జెంట్స్ కూడా కూర్చోలేని పరిస్థితిలో ఉందన్నమాట. అలాంటి పరిస్థితుల్లో కనీసం రోడ్డన్నా బాగుంటే ఇది దానికి శాంక్షన్ ఒక 41 కోట్లు శాంక్షన్ అయినా కూడా గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు చేయలేని పరిస్థితి. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి మందలించడం జరిగింది. మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా వచ్చి మందలించినా కూడా వాళ్ళకి ఇంకా చలనం కలగటం లేదు. అది పూర్తిగా దాన్ని క్లియర్ చేయటం లేదు. రెండోది, అక్కడక్కడన్నా డ్యామేజ్ క్లియర్ చేద్దామంటే అది లేదు. ప్రతిరోజు ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడికక్కడ ఏదో తాత్కాలికంగా వాళ్ళు ఎవరైనా అరిసి ఏదైనా చెప్తే అక్కడక్కడ వేయడం తప్పనిస్తే పూర్తిగా క్లియర్ చేయటం లేదు. ఆ 41 కోట్లు ఏ ఏ వాటికి అంటే బ్రిడ్జెస్ వేయాలా, లేకపోతే రోడ్ని డివైడర్స్ క్లియర్ చేయాలా, దాన్ని నీట్గా చేయాలనేది విషయం ఏమీ క్లారిటీగా ఉండడం లేదు. ఎవరైనా ఏదైనా అధికారులు వచ్చి రాజకీయ నాయకులు వచ్చి అరిస్తే ఏదో కొద్దిగా వేసినట్టు పట్టినట్టు చూపిస్తున్నారే కానీ పూర్తి స్థాయిలో జరగటం లేదనే విషయాన్ని డ్రాఫ్టింగ్ రూపంలో రాసి ఇచ్చినానండి. ఈరోజు సార్ ఏమంటే నేను ఖచ్చితంగా నేను దాని ప్రకారం నేను చేస్తాను, దాని ప్రకారం చూస్తాను అని అన్నారు.
ఇప్పుడు సార్ ఏం చెప్పారు? ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు?
ఎమ్మెల్యే గారికి ఇచ్చాను. ఎమ్మెల్యే గారు దాని మీద సిగ్నేచర్ చదివి సిగ్నేచర్ చేశారు కూడా.
సప్లై గురించి కూడా చెప్పి వదిలేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ కరెంటు తీస్తున్నారు. అది ఇప్పుడు పూర్తిగా కరెంట్ కట్ చేయకుండా వదిలేస్తున్నారు. దాని ద్వారా ఏంటంటే మోటార్లు ఉన్న వాళ్ళు నీళ్లు వాడుకుంటున్న పరిస్థితిని బట్టి సామాన్యుడికి నీళ్లు అందటం లేదు. మొదట్లో ఏ విధంగా అయితే కొనసాగుతుందో వెంకటగిరిలో వాటర్ వేసినప్పుడు కరెంటు తీసేసేవాళ్ళు, ఇప్పుడు తీయటం లేదు.
ఇప్పుడు దాని మీద సార్ ఏమన్నారు?
అలా దాని మీద ఇప్పుడు అధికారులు దానికి అర్జీ ఇచ్చాము. ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు వాళ్ళకి, ఇంకా అట్లా చేయకుండా చూస్తామని మాట ఇచ్చారు. దాని ప్రకారం జరిగితే మంచిదని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
ఉన్నటువంటి బొమ్మిడి కాలువ దగ్గర చాలా సంవత్సరాల 2014-19 ప్రాంతంలో మన కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడ రోడ్డుని నిర్మించడం జరిగింది. అక్కడ రోడ్డు నిర్మించక ముందు చాలా పందులు, దోమలు, చాలా గలీజ్గా ఉండేది. అలాంటిది ఆ రోడ్డు అక్కడ నిర్మించడం వల్ల ట్రాఫిక్ సమస్యలతో పాటు మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేశారు. దురదృష్టం ఏంటంటే 2019 తర్వాత మన గవర్నమెంట్, అంటే అప్పుడున్న గవర్నమెంట్ పోవడం వల్ల ఆ రోడ్డుని కంటిన్యూ చేయలేకపోయారు, సగంలో ఆగిపోయింది. తర్వాత 5 సంవత్సరాలు ఉన్న గవర్నమెంట్ దాని గురించి అసలు పట్టించుకుంది, కనీసం మట్టి కూడా ఎత్తల. ఈ సమస్య ఆల్రెడీ మన కురుగొండ్ల రామకృష్ణ గారి దృష్టిలో ఉంది. ఈరోజు ఆయన దృష్టిలోకి ఆ సమస్యను తీసుకెళ్లి మిగతా రోడ్డుని కంప్లీట్ చేయడం వల్ల అక్కడున్న కాలువను ఆనుకున్నటువంటి ప్రజలందరికీ దోమల సమస్యలు, పందుల సమస్యలతో పాటుగా అక్కడ కనీసం ఒక కారు పోతే మన సాయిబాబా గుడి దగ్గర నుంచి పోవడానికి హెవీ ట్రాఫిక్ సమస్య ప్రతిరోజు ఏర్పడతా ఉంది. ఈ సమస్యలన్నింటినీ డైవర్ట్ చేసి ఈ ట్రాఫిక్ని ఇవన్నీ చేయడానికి ఆ రోడ్డు నిర్మాణం చేస్తే బాగుంటుందని చెప్పి ఆయనకి జనసేన పార్టీ తరఫున ఈరోజు 23వ వార్డులో ఉన్న సమస్యను మన కురుగొండ్ల
మీరు అర్జీ ఇచ్చారు కదా,
సారు ఈ అర్జీ చూస్తానే ఆయన నవ్వి, ఈ సమస్య ఆల్రెడీ నా దృష్టిలో ఉంది, దీన్ని ఫస్ట్ వెంకటగిరిలో కాలువల మీద రోడ్లు వేసే సమస్యలో ఫస్ట్ ఆయన చేయబోయేది ఇదే అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఆయన ఖచ్చితంగా ఇది నేను ఎలక్షన్ టైంలో కూడా నేను వచ్చినప్పుడు అక్కడ జనాభాకి నేను భరోసా ఇచ్చున్నాను కాబట్టి ఖచ్చితంగా దీన్ని చేస్తాను అని చెప్పాడు.
అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ కురేష్ అని వచ్చి పంజాబ్ ఈ అమ్మాయిని వెంకటంలో ఇచ్చారు. వాడు పెళ్లి చేసుకున్న అప్పుడు బాగా వచ్చాడు, బాగా అయిపోయాడు, వాళ్ళు రాలా. నిన్న వచ్చి సెటిల్ చేసుకుందామన్నాడంట. వేరే తీసుకుని కేసు కట్టి మనవాళ్ళు వచ్చేసాడంట. బెంగళూరులో ఎక్కడో ఉంటాడు వాడు. వాడు దొరకకపోతే వాళ్ళ అమ్మ నాయన చూసుకొచ్చి మళ్ళీ వాడే వస్తాడు.
వాళ్ళకి రోడ్డు
భారత్ మంచినీరు ప్రతి
ఎవరో మేడం.
ఆరో తొమ్మిది మంచినీరు ప్రతి.
ఆయన.
వస్తుందా?
హాస్టల్లో గవర్నమెంట్ ఉద్యోగమా?
ఎంత వస్తుంది మీ భార్యకి?
వాళ్ళకు అవుట్ సోర్స్లో
అన్నా క్యాంటీన్.
ఆడికొచ్చేది తినేది, సాయంకాలం తినేది, రాత్రి తినేది. అది పరిస్థితి.
అన్నా క్యాంటీన్ వల్ల నువ్వు ఆధారపడి ఉన్నావు.
ఏమి లేదు. దాని మీద
వెరీ గుడ్.
ఉపయోగపడుతుంది
ఉపయోగపడుతుంది అన్న క్యాంటీనా?
అన్నా క్యాంటీన్ లేకపోతే నీ పరిస్థితి ఏంది?
లేకుండా ఉంటే ఇంక రోడ్డు మీద ఉండాల్సింది.
అన్నా క్యాంటీన్ వల్ల ఇప్పుడు నువ్వు తింటున్నావు.
తింటా ఉండా, తిరుగుతా ఉండా.
ఎవరు అన్నా క్యాంటీన్ పెట్టింది ఎవరు తెలుసా? సరేనా?
ఏడది? భోజనం లాస్ట్.
నాకు సాగలు పద్దు సార్. ఇల్లు వచ్చి ఇల్లు నా కాడి కింద వేసుకొని మొత్తం ఇచ్చి అవుతుంది సార్. నా ఇల్లు నాకు కావాలి సార్. మీరు ఏదైనా చేయండి. ఉంటాను సార్.
స్థలం కావాలా?
తీసుకొస్తాను సార్ రేషన్. తర్వాత నుంచి ఆగిపోయింది సార్. ఈవెన్ ఈ ఆఫీస్ ఈ ఆఫీస్ అని తిప్పుతున్నారు కానీ పని మాత్రం కావట్లేదు సార్.
వెరిఫై చేసి
తమ దగ్గరికి తీసుకుని వచ్చి ఇచ్చింది.
వచ్చాను. నేను మాట్లాడాను, అన్నితో కూడా మాట్లాడిన అన్ని క్లియర్ చేయమని చెప్పాను.
అదే అదే సార్. అదే అదే సార్.
మళ్ళీ నన్ను రమ్మని చెప్పాను. వస్తేనే ఫోన్ చేసి అడ్మిన్ రమ్మని చెప్పి, ఎందుకు బాబు, ఎందుకు అప్పుడు అలా జరిగిందంటే, సార్ వెరిఫై చేసి చెప్తాను నేను కనుక్కుంటాను.
అది సార్. సార్ సార్.
ఏమ్మా? ప్లాటా? అంటే
సరిగ్గా రావడం లేదు. 21వ వార్డు నుంచి ఇన్ఛార్జిగా ఒక అతను వేస్తున్నారు. అతన్నే పర్మనెంట్ చేశారు. ఏంటంటే అతను కొత్తగా వస్తున్నాడు, బాగా పని చేస్తున్నాడు. తిరువార్డు
రావు గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా అధికారులు, అనధికారులు, సోదరులు, ఎంపీడీఓ గారు, పత్రికా సోదరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి సోమవారం రోజు కూడా గ్రీవెన్స్ డే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గ్రీవెన్స్ పెట్టి ఎవరైతే అర్జీదారులు వస్తారో ఆ అర్జీదారులకి పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి వర్యులు పెట్టినటువంటి ఇది. అందులో భాగంగా ఈరోజు మున్సిపాలిటీలో పాల్గొని మరి అర్జీలన్నీ కూడా స్వీకరించాం. టోటల్గా 92 మంది 92 అర్జీలు ఇచ్చారు. వాటన్నిటికి కూడా పరిష్కారం చేసి ఏదైనా చేయలేకపోతే కూడా వాళ్ళకి లెటర్ రూపేణ రిప్లై కూడా ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులున్నా మన ముఖ్యమంత్రి ధైర్యంగా ఎక్కడ కూడా ఎలాంటి లోటు లేకుండా ఈ రాష్ట్రానికి నిధులు విడుదల చేస్తూ ఉన్నాడు. మన మున్సిపాలిటీకి 2,12,00,000 ఒకటి, మళ్ళా అమృత్లో 114 కోట్లు, 114 కోట్ల 84 లక్షలు అమృత్లో కూడా ఇప్పుడున్నటువంటి పైప్ లైన్లు మొత్తం కూడా డిస్మాండిల్ చేసి శాశ్వతంగా ఉండే విధంగా ఇప్పుడు వేసినటువంటి పైప్ లైను అక్కడక్కడ లీకులు అవుతూ ఉన్నాయి, కంప్లైంట్లు ఉన్నాయి, ఈ పోయి డ్రైన్లో కలుస్తున్నాయి అని రకరకాల అపోహలు ఉన్నాయి. కాబట్టి ముందు ప్రజల ఆరోగ్యాన్ని ముఖ్యం అని చెప్పి మన ముఖ్యమంత్రి ఆలోచించి కంప్లీట్గా ఆ ఉన్నటువంటి పైప్ లైన్ మొత్తం రిమూవ్ చేసి కొత్త పైప్ లైన్ కూడా వేసి మంచి నీళ్లు ప్రతి ఇంటికి కూడా మనం గతంలో ఏమైతే చెప్పామో ట్యాప్ సిస్టమ్ ఇచ్చి ప్రతి ఇంటికి మినరల్ వాటర్ ఇస్తామని చెప్పాం. అదేవిధంగా ప్లాంట్ అక్కడ పెట్టి మినరల్ వాటర్ కూడా త్వరలో ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దానికోసమే 112 కోట్ల ఖర్చు కూడా అవుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏవైతే చెప్పామో తూచా తప్పకుండా ఎన్ని ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి చెప్పినటువంటివి అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. కొన్ని చెప్పనాటి కూడా చేస్తున్నాం. మొన్నైతే మహిళలు 15,000 ఇస్తామని చెప్పని మేనిఫెస్టోలో కూడా లేదు. అయినా కూడా వాళ్ళ కష్టాన్ని చూసి, వాళ్ళ పేదరికాన్ని చూసి, వాళ్ళకి చేయూతనివ్వాలనే కాన్సెప్ట్తో ప్రతి ఆటోకి వాళ్ళ కుటుంబానికి 15,000 రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది ఆయన పట్టుదల. రాబోయే 2047కి మన రాష్ట్రం ఎక్కడా పేదరికం లేకుండా బ్రహ్మాండంగా ఉండే విధంగా ఈరోజు అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని మరి పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నది ఆయన ముఖ్య ఉద్దేశం. అందుకనే 2 సంవత్సరాల్లోనే చాలా మార్పులు చూడబోతా ఉన్నాం. మనం హైదరాబాద్ నుంచి కొత్త చేతులతో వచ్చాం, రాజధాని నిర్మించుకుంటా ఉన్నాం. 2 సంవత్సరాల్లో మనకు బ్రహ్మాండమైనటువంటి రాజధాని కూడా ఏర్పడుతుందని చెప్పినట్టు తెలియజేస్తా ఉన్నాం. చెవిరెడ్డిపల్లి వద్ద అర్బన్ హెల్త్ సెంటర్ నిలబడిపోయింది. ఈ టిడ్కో హౌస్ కూడా మనం కోటి రూపాయలు పెట్టి పూర్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బూస్తో వద్ద నిలిచిపోయిన అర్బన్ హెల్త్ సెంటర్ని అది కూడా 69 లక్షలు పెట్టి అది కూడా పూర్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా మున్సిపాలిటీలో కూడా అభివృద్ధి ఆగకూడదు, అన్ని రకాలుగా చేయాలనే కాన్సెప్టు మన ముఖ్యమంత్రిలో ఉంది. కాబట్టి పాత పైప్ లైన్ తీసేసి త్వరలో కొత్త పైప్ లైన్ కూడా అయిపోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జిమ్ చేయాలంటే గతంలో మాటలతో చెప్పి వదిలేశారు. ఇప్పుడు విశ్వోదయ కళాశాలలో మరి జిమ్ చేసుకునే విధంగా కూడా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కోటేశ్వరరావు.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకే ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర exclusive showroom, Rajaveedhi, Venkatagiri.